Hello అందరికీ నమస్కారం. ఈ రోజు మనం బంగారుపేట సంతకైతే వచ్చాము. ఇక్కడ కోళ్ళు, గొర్రెలు, మళ్ళీ ఆవులు, ఎద్దుల సంత అయితే జరుగుతుంది. వెళ్ళి చూద్దాము. నేను సపరేట్ సపరేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నా. కోళ్ళే సపరేట్, మళ్ళీ గొర్రెలే సపరేట్, మళ్ళీ ఆవులే సపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ చూద్దాము. చూసే ముందుగా ఈ వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అయితే చేయండి. మీ లైక్ ఇంకా యూస్ఫుల్ అయితే అవుతుంది నాకు. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం, వెళ్ళిపోదాం రండి. వీళ్ళు కేజీల లెక్క అయితే అమ్ముతారు. ఇది కోళ్ళ మార్కెట్, పుంజులు, జాతి పుంజుల మార్కెట్. ఓహో చూడండి, ఇదంతా సంతే. ఇవైతే కేజీ లెక్క. కేజీ ఎంత అని అడుగుదాము. ఏం రేట్ చెప్తా ఉన్నారు కేజీ? 440. ఒక కేజీ 440 లెక్క చెప్తున్నారు. చూడండి ఎంత బాగా నిలుచుకున్నాయో జాతి పుంజులు. అన్న ఏం రేట్ వెళ్తారా ఇది? యాವ್ದು ఇది బ్రీడు? బిరేకాల్. ఇది బిరేకాల్ బ్రీడ్ అంట. 1500 రూపాయలు చెప్తున్నారు. చూడొచ్చు ఈ పెట్లు ఇంకా ఉన్నాయి పుంజులు. కేర్ కేర్ అంటే మాత్రం యూట్యూబ్ వాడు స్ట్రైక్ వేస్తాడు. అన్న ఏం రేట్ వెళ్తా ఇదిరా? 3000నా? 3000 చెప్తున్నారు. చిలక ముక్కు పుంజు, కొంచెం ఏజ్ అయితే అయింది. పెట్ల మీద తొక్కేకైతే బాగుంటుంది. 4600 చెప్తున్నారు ఇది. చూడొచ్చు, ఇవి ఆర్లు.
గుంపు వాడికి అదే వ్యాపారము ఎక్కువ వాడే.
గట్టా ನೋಡ್ಬೋದು ಇಲ್ಲಿ. అంతా తీసుకొని కట్టేసేయండి. ఇవి అంతా తీసుకొని కట్టేసే అంటే తీసుకొని అంత ప్యాక్ చేస్తున్నారు వేరే పక్క ఎత్తుకోపోయేకి. వీళ్ళు కేజీలు లెక్క తీసుకుంటారు. చూడొచ్చు పుంజులు పుంజులు రకరకాల పుంజులు, రకరకాల పిల్లలు, సాకే పిల్లలు, పందెం కోళ్ళు మస్తుగా ఉన్నాయి. చూడండి కోస్తుంది ఆర్లు చూడొచ్చు దీనికి ఎట్లా ఉన్నాయి అని వెనకాల. ನೋಡಿ ಒಂಜೂರ್ಲು ಒಂಜೂರ್ಲು ಎಲ್ಲ ಕಟ್ಟಾಕವ್ರೆ. ಇದೊಂದು ಹುಂಜ ಇದೆ. ఇది కొంచెం భీమవరం బ్రీడ్ ఉన్నట్లుంది. అంతా ఫైటింగ్ పర్పస్ పుంజులు ఇవి. ఇది కొంచెం చిన్నది నాటి పుంజు.
ಒಂದೊಂದ್ ಕಡೆ ಒಂದೊಂದಾದ್ರೆ ಇರುತ್ತೆ ಹುಂಜಗಳು. ಎಲ್ಲ ಕೇಳೋಣ ಇಲ್ಲಿ. ನಾನು ಏನ್ ರೇಟ್ ಹೇಳ್ತೀರಣ್ಣ?
ಇದು 2100 ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
ಯಾವ್ದು ಬ್ರೀಡ್ ಇದು?
ಯಾಕೆ ನಮ್ಗೆ
కాకి నెమిలి. 2100 రూపాయలు చెప్తున్నారు. 1800 రూపాయలకి అడుగుతా ఉన్నారు వాళ్ళు. కాకి నెమిలి పుంజు ఎత్తుకుపోతున్నారు చూడండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పుంజులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది చిన్న పుంజు. అని ఏం రేట్ ಹೇಳ್ತೀರಾ? ಇದು 2,500. 2,500. 1.5నా? 1500 రూపాయలు చెప్తున్నారు ఇది పుంజు. అయ్యో ನೋಡಿ ಇಲ್ಲೇ ಇದೆ కొంచెం పెద్ద పుంజు. పుంజులు ఉంటుంది.
ಯಾವ
ಎಷ್ಟು ಹೇಳ್ತೀರಣ್ಣ ಹುಂಜ? 5,000. చిలకమూతి పుంజు 4000 చెప్తున్నారు. ఒక 4 కేజీలు వస్తుందని చెప్తున్నారు. కానీ కేజీలు లెక్క లెక్కేయద్దు, ఇది బ్రీడ్ లెక్క. అంటే జాతి చూసి చూసి మళ్ళీ పెట్టలు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవి జతేనా? 4000 చెప్తున్నారు జత. పిల్లలు ఏం లేవు అని చెప్తున్నారు. చూడొచ్చు. ఇవి చిలకమూతి.
అయితే ప్యూర్
అదే
కొంచెం
వాళ్ళైతే బ్రీడ్ చేసి అమ్ముతున్నారంట. బ్రీడ్ చేసి పెద్దవి పెద్దవి చేసుకుని. ఇవంతా గుడ్లు కోళ్ళు. అంటే ఇవి కోసుకొని తినేకి ఈ గుడ్లు కోళ్ళు చూడండి. ఇట్లా రోడ్ సైడ్ లో అయితే పెట్టుకొని అమ్ముతుంటారు కేజీల లెక్క అంతా. ఇవంతా నాటి కోళ్ళు, చిట్టి జాతి అంటారు కదా అవి.
300 ಆಶಯಕ
ఇక్కడే కోడి పిల్లలు కూడా సిక్తాయి చూడండి. ఇక్కడ ఓ బజ్జీలు కూడా సిగ్గుతాయి ఇక్కడ. ఇది మైసూర్ నాటినంట, జత 300 చెప్తున్నారు. చూసే కొంచెం వెరైటీగా ఉన్నాయి ఇవి, చూసేకి కొంచెం వెరైటీగా అయితే ఉన్నాయి.
వేల పని 80 రూపాయలు.
సిటీ కోడి పిల్లలు 350 రూపాయలు చెప్తున్నారు జత.
80 రూపాయలు మరి ఎడుతుకా.
ఇవి యావు షోకినా?
ಯೂಟ್ಯೂಬಾ?
ಹೌದು.
ಯಾವ ಯೂಟ್ಯೂಬ್?
ಶೋಕಿ ಶೋಕಿ ಇವು.
ಜೊತೆ 750.
జత 750, జత 750 ಹೇಳ್ತಾವ್ರೆ. షోకి జత 750 రూపాయలు చెప్తున్నారు. ఇవి అంత కోసేవే చూడొచ్చు, ఇవైతే కేజీలు లెక్క ఉంటాయి. ఇది kolla market. ఇంకా ఆవుల మార్కెట్కి అయితే వెళ్దాము, అది సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఇంకా నా వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా thank you for watching. జై హింద్.